నాటి నుంచి నేటి వరకు ప్రజల పక్షాన జనసేన. కౌలు రైతు భరోసా యాత్ర, జనవాణి జనసేన భరోసా, ఇసుక విధానంపై లాంగ్ మార్చ్, రోడ్ల దుస్థితిపై శ్రమదానం, రైతు సౌభాగ్య దీక్ష, పంట నష్ట పరిహారం, ఆక్సిజన్ సిలిండర్ల పంపిణీ, మత్స్యకార అభ్యున్నతి యాత్ర, దివస్ బాధితుల సభ, విశాఖ ఉక్కు పరిరక్షణ సభ, సుగాలి ప్రీతి కోసం న్యాయ పోరాటం, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి. ఇవే కాకుండా ప్రభుత్వ నాయకుల అక్రమ మైనింగ్, భూ కబ్జాలపై బలమైన గలం, నిరుద్యోగులకు భరోసా కల్పించే ఆన్లైన్ స్కిల్ డెవలప్మెంట్, ఉద్యోగుల సమస్యలకు భరోసా, దేవాలయాలపై దాడులు, దేవాలయ ఆస్తులు ఆదాయాలు మాయం కావడంపై ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణిని ప్రశ్నిస్తూ సభలు, పలు దేవాలయాల అభివృద్ధికి విరాళాలు, వన సంరక్షణ, నదుల సంరక్షణ, తెలుగు వైభవం కార్యక్రమాలు, Kapu reservations, S C S T sub plan, Relli మరియు పన్నెండు లక్షల మంది యానాది కులస్తుల సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీత, యువశక్తి సభ, ఉత్తరాంధ్ర వెనకబాటుతనంపై నాయకుల మోసాల బట్టబయలు, దాహార్తి తీర్చే ప్రాజెక్టులపై రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఎండగడుతూ సమావేశాలు, టమాటో రైతు కష్టాలపై రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణిపై సూటి ప్రశ్నలు, నివార్ తుఫాన్ బాధితులకు రైతులకు ఆర్థిక సహాయం అందిస్తూ రాష్ట్రమంతటా పర్యటన, ధాన్యం రైతుల సమస్యలపై సభలు, ప్రభుత్వ అవినీతి బట్టబయలు, చారెడు నేల బ్రతుకుబాట పేరిట ప్రకృతి వ్యవసాయం వైపు యువతకు పిలుపు, రాష్ట్ర ప్రభుత్వ ఇసుక విధానం వలన ఉపాధి కోల్పోయిన రైతు కూలీల ఆకలి తీర్చడానికి ఆహార శిబిరాలు, రాష్ట్ర ప్రభుత్వం కూల్చిన ప్రతి ఇంటికి లక్ష రూపాయల చొప్పున యాభై మూడు లక్షలు, గ్రామాభివృద్ధికి యాభై లక్షలు, కేంద్రీయ సైనిక బోర్డుకి కోటి రూపాయలు, నివర్ తుఫాన్ సహాయంగా రాష్ట్ర ప్రభుత్వానికి కోటి రూపాయలు, అయోధ్య రామాలయ నిర్మాణానికి ముప్పై లక్షలు, కరోనా బాధితుల సహాయార్థం రెండు కోట్లు, దేవాలయాలకు, మసీదులకు, చర్చీలకు సుమారు రెండు కోట్ల విరాళం. ఇంకా రాష్ట్రంలో ఎన్నో సమస్యలపై ప్రజల పక్షాన పోరాటం కొనసాగిస్తూ నిరంతరం ప్రజా సమస్యలపై తన బలమైన గలం వినిపించి ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణిని ఎండగడుతూనే ఉంది మన జనసేన. అందుకే అవినీతి అరాచక పాలన నుంచి సురక్ష ఆంధ్రప్రదేశ్గా మారి అభివృద్ధి వైపు అడుగులు వేయడానికి జనసేన పార్టీకి ఒక్క అవకాశం ఇవ్వండి. జై జనసేన, జై జై జనసేన. జనసేనాని పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.